జై శ్రీరామ్. నిష్ఠ గురు శిష్యులను చూచి ఇప్పుడు జరిగిన సంఘటనల్ని మనం గమనిస్తే వైరాగ్యము అనేది వీళ్ళందరూ కూడా ధన సాధనలో, ధన సంపాదనలో పడి వైరాగ్యము అనే దాన్ని తెలుసుకోలేకపోతున్నారు. వైరాగ్యము అంటూ ధనం సంపాదించకూడదని లేదు, లేదా జీవన విధానంలో భోగభాగ్యాలు అనుభవించకూడదు అని కూడా ఏమి లేదు. అయితే అవన్నీ కూడా ఎలా అనుభవించాలి, దానికి కొన్ని హద్దులు ఉన్నాయి. భగవంతుడు ఏర్పరిచిన హద్దుల్ని అనుసరించి సాగిపోతూ ఉండడమే జీవితం. అలా సాగిపోతూ సాగిపోతూ ఉంటే ధర్మం ఏమిటో మనకు అర్థమవుతుంది. అప్పుడు స్వధర్మాన్ని అనుసరించడం వలన స్వధర్మం ఎప్పుడు కూడా శ్రేయస్సు, మనకు మేలు చేస్తుంది, మంచి భవిష్యత్తు ఇస్తుంది. కనుక స్వధర్మం అంటే మానవ ధర్మం. మానవ ధర్మం అంటే మానవత్వం కలిగి ఉండడం, మానవత్వంతో అందరికీ మనం సహాయం చేయడం. కనుక మానవ ధర్మాన్ని మర్చిపోకుండా ఏ వయసులో ఏ ధర్మాన్ని అనుసరించాలో అది అనుసరిస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రశాంతంగా మారినప్పుడు ఏది సత్యమో ఏది అసత్యమో అర్థమవుతుంది. జీవితమే ఒక భ్రమ, మాయ అనేది ఒక పెద్ద సంకల్పం మనసులో బయలుదేరుతుంది. సంకల్పం వచ్చినప్పుడు మానవులకు వచ్చే కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా ఏ కారణాలు వస్తున్నాయో తెలియకపోయినా భవిష్యత్తులో వాటిని నిరోధించడానికి భగవంతుని మనసులోకి తీసుకొచ్చుకోవాలి. భగవంతునితో మన మనసంతా కూడా నింపేవాలి. మనం కేవలం నిమిత్త మాత్రులం అని భావించి సాధన చేస్తూ ఉండడమే యోగం. ఇప్పుడు ఈ వైరాగ్యము అనే స్థితికి వచ్చాము. వైరాగ్యం తర్వాత మరి ఏం చెప్పుకున్నాము? మనలో ఉన్నటువంటి అసలైనటువంటి చైతన్య శక్తి, జీవ పదార్థము, ఆత్మశక్తి, ఆత్మైక శక్తి. ఇది ఎవరికి చెందినది? పరమాత్మకు చెందినది. కనుక పరమాత్మను స్మృతిలో ఉంచుకొని మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని పరమాత్మనికి అంకితం చేస్తూ అతనిని గ్రహించడమే నిజమైనటువంటి పురుషుని దర్శనం. పురుషుని దర్శనం అంటే ఏమిటి? ఇక్కడ మరలా మనం మాటలను ఇంకొక రకంగా అనుకోకూడదు, సరైన అర్థం తీసుకోవాలి. అంటే ఈ భౌతిక ప్రపంచంలో స్త్రీ వేరు పురుషుడు వేరు అనే విధంగా ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక ప్రపంచానికి వచ్చేసరికి అలా ఉండదు. ఎవరైతే ఈ సృష్టికర్తో, ఎవరైతే ఈ సంజాతాన్నంతా కూడా సృష్టించి నడిపిస్తూ జీవించి పోషించి తిరిగి తనలో లయం చేసుకోవడానికి అనేక విధాలుగా సమకూరుస్తూ ఉన్నాడో అతనే పరమాత్మ. ఈ శరీరానికి యజమాని కనుక శరీరం మనం దైవప్రసాదంగా భావించమని ముందే చెప్పాం. ప్రసాదించినటువంటి ఈ శరీరం జీవుడు వెళ్ళిపోయే సమయానికి శరీరాన్ని తల్లి అయినటువంటి భూమాతకు అప్పగించు, లేకపోతే అగ్ని సంస్కారం చేసో అర్పించేసి వెళ్ళిపోతూ ఉంటారు. జ్ఞానం తెలుసుకున్న వాళ్ళకి మరణ భయం అనేది ఉండదు. పూర్తిగా వైరాగ్యం చెందిన వారికి మరణ భయం ఉండదు. జాతస్య ధ్రువం మరణం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఆ సత్యాన్ని చివరిలో అర్థమవుతుంది. ఒక వైరాగ్యాన్ని సాధిస్తే మనం అసలైన పురుషుని తెలుసుకోగలం. తెలుసుకున్నప్పుడు మన మనసులో ఉన్నటువంటి అనేక సందేహాలు, అనేక సమస్యలు, అనేక భయాలు, అనేక ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. మానవుడు కూడా తనలో ఉన్నటువంటి పరమాత్మను దర్శించాలి. అదే యోగం యొక్క పరమార్థం. పరమాత్మయే పరమపదము. పదం చెందడమే పరమాత్మలో ఐక్యమవడము. పదం చెందాలి అంటే అనేక దుర్మార్గపు కార్యాలు చేసి కాదు, లోక కళ్యాణం కోసం జీవించే వారు పరమాత్మనికి ప్రీతిపాత్రులు. ఆచార్యులు అదే చెప్తారు. ఎవరైతే సర్వకాల సర్వావస్థల యందు నా స్మరణలో చేస్తూ, నా స్మరణలో ఉండి తమ కర్మలు నిర్వర్తిస్తూ నిష్కామ కర్మ చేస్తూ, నిష్కామ అంటే కోరికలు లేకుండా, రాబోయే సూత్రాల్లో అటువంటి పరమపురుషుని, పరాత్పరుని, పరమాత్మను, పరమేశ్వరుణ్ణి, సృష్టికర్తను తెలుసుకోవడానికి మహర్షి గారు సమాధి స్థితుల గురించి మనకు చెబుతారు. సమాధి అంటే అష్టాంగ యోగాన్ని అనుసరించడం. సాధన పాదంలో ఉన్న అష్టాంగ యోగం మనం అందుకే ముందే చర్చించుకున్నాం. సమాధి ఈ యొక్క అష్టాంగ యోగం అర్థమైతే కానీ ఇప్పుడు మనకు రాబోయే సమాధి పాదం గురించి, సమాధి స్థితుల గురించి అటువంటి అవగాహన రాదు. అందుకని ముందు అష్టాంగ యోగాన్ని తెలుసుకుంటే తర్వాత సమాధి అనబడేటటువంటి యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని పొందే అర్హత వస్తుంది. ఇది చాలా కష్టతరమైన సాధన అయినప్పటికీ మనం జ్ఞానాన్ని ఉపయోగించుకొని దైవాన్ని హృదయంలో ఉంచుకొని దైవమే అన్నిటికీ కారణమని తలుచుకొని మనం ప్రయత్నిస్తూ ఉంటే, తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదు. మానవుడే అన్ని సాధిస్తాడు, జన్మ అందుకే ఇచ్చాడు. పరమాత్మను ధిక్కరిస్తే, పరమాత్మ శాసనాన్ని విస్మరిస్తే కాలం అనేది చాలా భయంకరమైనది. అతి భయంకరమైనటువంటి సృష్టి సంజాతాన్నంతా తనలో నింపుకొని తిప్పుతూ ఉన్నటువంటి ఒక మహాధర్మచక్రం. ధర్మచక్రానికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా కాలాంతంలో వాళ్లను చక్రపు కోరలలో ఇరుక్కుని భయంకరంగా నశింపజేస్తుంది కాలం. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం అని చెప్పి సత్యనిష్ఠులు చర్చ అంతటితో చాలించి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.